దేవుడైన యెహోవా 6 రోజులు సృష్టిని సృజించి 7వ రోజున పరిశుద్ధపరిచాడు. అయితే సృష్టిలో భూజంతువులన్నిటినీ జతలుగా సృష్టించాడు. అయితే ఆదామును కలుగజేసిన తర్వాత ఆదాముకు సహాయం చేయడానికి ఎవరూ లేకపోవడం చూసి గాఢ నిద్ర కలుగజేసి ఆదాము పక్కటెముకలో నుండి ఒక ఎముకను తీసి స్త్రీని సృజించాడు. అలా వారిని జతపరిచి వారిని ఆశీర్వదించి ఫలించి అభివృద్ధి చెంది భూమిని నిండించి దానిని లోపరుచుకోమని ఆజ్ఞాపించాడు. ఈ విధంగా సృష్టిలోకి అవ్వ ఆదామును సృజించాడు. అయితే అవ్వ ఆదాముని దేవుడు జంతువులను, ఆకాశ పక్షులను, చెట్లను ఆహారంగా తినమని ఆజ్ఞాపించాడు. అయితే ఒక మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్షఫలం తప్ప ఏదైనా తినమని చెప్పాడు. అప్పుడు సర్పము దేవుడు ఏదైనా తోటలో లేని సమయంలో అవ్వను మోసపరిచి తినొద్దు అని దేవుడు చెప్పిన వృక్షఫలాన్ని తినేలా చేశాడు. దేవుని ఆజ్ఞను అతిక్రమించేలా చేశాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుడు వారిని ఏదెను తోటలో నుండి బయటికి తోలివేశాడు. ఏదెను తోటకు దేవదూతలను కావలిగా ఉంచాడు. ఇలా భూమి మీదకి పాపం అనేది ప్రవేశించింది. ఆజ్ఞ అతిక్రమమే పాపం. పాపం వలన వచ్చు జీతమే మరణము.